నమస్తే, welcome to Jyothi's kitchen. నేను ఇప్పుడు Beerakaya పచ్చిశనగపప్పు కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. అవునా? ఎప్పుడైనా తిన్నారా Beerakaya Senagapappu? పప్పు Beerakaya వండుతారు కదా కందిపప్పుతోను, నేను శనగపప్పుతో వండుతున్నాను. Senagapappu Beerakaya కూర ఎలా చేయాలో రండి చూద్దాం, ప్రాసెస్లోకి వెళ్దాం. చూద్దాం. ఇప్పుడు నేను దీనికోసం పావు కేజీ బీరకాయలు తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను మీడియం సైజు, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఉప్పు కారం పసుపు. ఉడకబెట్టి ఉంచుకున్న శనగపప్పు తీసుకున్నాను, ఒక కప్పు ఉడకబెట్టి ఉంచిన శనగపప్పు. చూద్దాం, బీరకాయలు ఇందులో వేసేస్తున్నాను. బీరకాయలు, టమాటో, పచ్చిమిర్చి మొత్తం వేసేసాను. ఓకేనా? ఉప్పు కారం పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఒక హాఫ్ అర గ్లాస్ నీళ్ళు వేసాను. కొద్దిగా Beerakaya ముక్కలు ఉడికిన తర్వాత మనం పప్పు యాడ్ చేసుకుందాం. ఎందుకంటే నేను పప్పు ఉడికించే పెట్టుకున్నాను. కొద్దిగా Beerakaya ముక్కలు ఉడికిన తర్వాత పప్పు యాడ్ చేసుకుందాం. చూద్దాం ఇప్పుడు Beerakaya ముక్కలు ఉడికాయేమో. సగం వరకు ఉడికితే చాలు. ఇప్పుడు పప్పు యాడ్ చేయాలి. ఓకే, సగం ఉడికితే మిగతా సగం పప్పుతో కలిపి ఉడకాలన్నమాట. అప్పుడే టేస్ట్ కుదురుతుంది, రెండిట్లకి బ్యాలెన్స్ అవుతుంది. ఈ వాటర్ కూడా ఎగిరిపోయిన తర్వాత మనం తాలింపు చేయడమే. ఓకే, చూద్దాం ఎంతవరకు అయ్యిందో. అయిపోయింది ఆల్మోస్ట్, తాలింపు చేసేయచ్చు. ఇప్పుడు పక్కనే నేను తాలింపు చేసేస్తున్నాను, అయిపోయింది. ఓకేనా? తాలింపుకి కావాల్సినవి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. ఇదిగో వెల్లుల్లి తీసుకున్నాను, ఒకటే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. ఓకేనా? నేను ఇదిగో పక్కన తాలింపు చేసేసుకుంటున్నాను. ఓకే, ఫస్ట్ నేను వెల్లుల్లి వేసాను. నేను నెయ్యి వేసి తాలింపు చేసుకుంటున్నాను, మీ ఇష్టం. మీకు నెయ్యి కావాలంటే వేసుకోండి, లేదంటే ఆయిల్తో ఫ్రై తాలింపు చేసుకోండి. ఓకేనా? ఇవి వేగిపోయిన తర్వాత ఈ పప్పులో వేసేసి ఆఫ్ చేసేయడమే, అంతే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ. మరి Beerakaya పీచు ఉంటుంది కదండి, ఫైబర్ ఉంటుంది, శనగపప్పులో ప్రోటీన్ ఉంటుంది. మనకు రోజు కావాల్సింది ప్రోటీను ఫైబరు ఇవే కదా. అయిపోయింది. నేను ఇది ఇందులో వేసేస్తున్నాను.
ఓకేనా? ఇదంతా మిక్స్ చేస్తే అయిపోయింది. ఇంకా Beerakaya Senagapappu కర్రీ. ఇది మనం దోశలకు కూడా తినొచ్చు, చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, ఎందులైనా తినొచ్చండి. మనసుంటే మార్గం ఉంటుంది. ఓకే, ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం దీన్ని. ఇదిగో డిష్ అవుట్ చేస్తాను. దీంట్లో పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం, అంతే అయిపోయింది. ఓకే.